ఓం నమ శివాయ అందరికీ. ఇప్పుడు ప్రజెంట్ మనం శ్రీశైలంలో ఉన్నాము. శ్రీశైలం మన నందీశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ మన ప్రధాన అర్చకులు మన మల్లయ్య స్వామి గారు అయితే ఇక్కడ ఉన్నారు. సో మనకి ఇప్పుడు కాదు, గత పదేళ్ల నుంచి ఈ మల్లయ్య స్వామి మాకు తెలుసు. శివరాత్రి దగ్గరలో ఉంది. సో స్వామి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మీరు ఇప్పుడు కాదు, గత పదేళ్ల నుంచి నాకు తెలుసు. సో కొద్దిగా శివరాత్రి గురించి భక్తులకు శివస్వాములందరికీ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. ఆరాహానివు శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం శ్రీశైలం దేవాలయం ముందు భాగం గల నంది మండపం శ్రీ నందీశ్వర స్వామి సన్నిధి. విషయం ఏమనగా, మామూలుగా మన రాకేష్ స్వామి నాకు ఒక గత పది సంవత్సరాల నుండి పరిచయాలు ఉన్నాయి. అతనికి భక్తి ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా మా యొక్క శిష్యుల ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటాము. మేమంతా ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళము, ఒక కులానికి చెందినటువంటి వాళ్ళము. ఈ విధంగా
అండ్ ఇంకోటి చెప్పాలంటే గైస్, స్వామిది ఒక వీడియో పెట్టిన ఇన్స్టాగ్రామ్లో, అది దాదాపు ఒక వన్ మిలియన్ దగ్గరలో ఉంది. సో అడిగి తెలుసుకుందాం ఎట్లా ఫీల్ అవుతారు. స్వామి, మీ వీడియో అయితే చాలా వైరల్ అయిపోయింది, చాలా కామెంట్లు, చాలా లైక్లు, ఎక్కడెక్కడ కామెంట్లు కొడుతున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మీరు ఆ విధంగా అంత దూరం దాకా వచ్చి అందరూ చూస్తూ ఉన్నారంటే ఆనందపడాల్సిన విషయము. నేనేదో టేక్ it ఈజీగా తీసుకున్నాను, దాన్ని మీరు కొంచెం వైరల్ చేసి తీసుకొని దాన్ని ఏదో విధంగా మొత్తాన్ని చేయాలని చెప్పి అందరికి చూపించాలని చెప్పి ఉద్దేశంతో చూపించారు. భక్తులందరూ చూశారు.